పోలీసులు వచ్చారని వెనక్కి జరగడం, తర్వాత ముందుకు జరగడం, రోడ్డు ప్రమాదాలు చూస్తున్నారుగా, అర్థం చేసుకోండి. ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, రోడ్డు ఆక్రమణల నుంచి స్వచ్ఛందంగా తప్పుకోండి. అచ్యుతాపురం కూడలి 4 రోడ్లపై తోపుడు బండ్లు, దుకాణాలను ఖాళీ చేయాలని సీఐ బుచ్చిరాజు హెచ్చరించారు. ఆయన కూడలిలో సిబ్బందితో కలిసి స్వయంగా పర్యవేక్షించారు. పలు దుకాణాలను ఖాళీ చేయించారు. వారం రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తాం, అప్పటికీ వినకపోతే నోటీసులు జారీ చేసి తగు చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐ నారాయణరావు తదితరులు పాల్గొన్నారు. సీఐ బుచ్చిరాజు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
మన జంక్షన్లో ఈ రోడ్డు వైడనింగ్లో లేకపోగా తర్వాత మనకి ఈ గ్యాస్ పైప్ లైన్స్, తర్వాత కేబుల్ పైప్ లైన్స్ కోసం ఎవరు విభాగంలో వాళ్ళు వచ్చి గోతులు తవ్వడం, ఆ పైపులు ఆ టెస్టింగ్ పీరియడ్ అనేసి ఒక వారం రోజులు వదిలేసి అవి మళ్ళీ పైపులు వేయడానికి చాన్నాలు పెట్టడం, దాని గురించి ఆ మట్టి కప్పకపోవడం వల్ల రకరకాల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. తర్వాత ఈ జంక్షన్ మీ అందరికీ తెలిసి సెజ్ ఇంపార్టెంట్ జంక్షను. ఈ ఇంపార్టెంట్ జంక్షన్లో మనకి వెహికల్ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, లారీస్ అండ్ ఫోర్ వీలర్స్. అయితే రోడ్డు చూస్తే మీకు అందరికీ తెలుసు, చాలా మొదటి నుండి ఉన్న రోడ్డు ఇది. ఈ రోడ్లో ఈ బడ్డీలు షాపులలో ఒరిజినల్ షాప్ వదిలేసి ముందుకు వచ్చి ఎంక్రోచ్మెంట్లు చేయడం, వాటి వల్ల ఉన్న రోడ్డు మరింత కంజెస్టెడ్ అయిపోవడం వల్ల ఈరోజు మనం అందరూ మొన్న యాక్సిడెంట్ కూడా జరగడంతోనే అందరికీ బాధాకరం అనిపించి మళ్ళీ ఒకసారి స్పెషల్ డ్రైవ్ చేసి మేమును పంచాయతీ, మోసేపేట పంచాయతీ, అలాగే ఇక్కడ అచ్యుతాపురం పంచాయతీ వాళ్ళ సహకారంతోనే ఇది క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. పెర్మనెంట్ స్ట్రక్చర్స్ మేము వెళ్ళట్లేదు, టెంపరీ స్ట్రక్చర్స్ ఏమైనా వేస్తే అవన్నీ క్లియర్ చేస్తాం. అందులో మొహమాటం లేకుండా అన్నీ తీయించడానికి, ఇదే రోజు మెయింటైన్ చేయడానికి, అలాగే రోజు కూడాను ఈ విధమైన రెగ్యులేషన్ చేయడానికి మేము అందరం నిర్ణయించుకున్నాం. ఎవరు కూడా ఇలాంటి యాక్సిడెంట్లో చనిపోకూడదనేసి జరిగిన విషయం చాలా బాధాకరమైన విషయం కాబట్టి దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని అలాంటిది మళ్ళీ రిపిటేషన్ అవ్వకుండా మేము చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇందులో ప్రజలందరూ కోఆపరేట్ చేయాలి, వాళ్ళ కోసం మేము చేస్తున్న ఈ ప్రయత్నం అన్నమాట. కాబట్టి ఇది ఎవరికి బాధ కలిగించినా అన్యదా భావించొద్దు, ఎందుకంటే మీకు పెర్మనెంట్ స్ట్రక్చర్లో మీరు చేసుకోవాలి. రోడ్ల మీద ఎక్స్టెన్షన్లో పెట్టేసి బడ్డీలు పెట్టేస్తామంటే ఇక్కడ అవ్వదన్నమాట. దానివల్ల యాక్సిడెంట్లు అయితే ఆ యాక్సిడెంట్ చేసే వాహనంతో పాటు ఎవరి వల్ల యాక్సిడెంట్ అయిందో వాళ్ళ మీద కూడా కేసులు పెడతాం. పలానా బడ్డీ ముందు ఏదైనా బళ్ళు ఉన్నాయనుకోండి, ఆ బళ్ళు వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది, వాడు తప్పించుకోలేక బండి కిందకి వెళ్ళిపోయాడు అనే సందర్భం వచ్చినప్పుడు ఆ రైడర్ వెహికల్తో పాటు ఆ బండి ఎవరైతే ఎక్స్పోజర్ చేసి ముందుకొచ్చి ఆక్యుపై చేశారో వాళ్ళ మీద కూడాను ఆ ఎఫ్ఐఆర్లో వీళ్ళ వల్ల కూడాను జరిగిందని రాసి కేసు పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా గమనించి పోలీసు వారికి కోఆపరేట్ చేయాలి. ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఎందుకంటే రానున్న రోజుల్లో చాలామంది స్టార్ క్యాంపెయినర్స్ వీళ్ళందరూ ప్రచార కార్యక్రమాలు రకరకాలు ఉండున్నాయి కాబట్టి ఈ విషయంగా కొద్దిగా అందరూ అర్థం చేసుకొని మాకు సహకరిస్తారని కోరుతున్నాం.